హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఏం చేస్తున్నారు? ఇంకా ఇవాళ వీడియో వచ్చేసి మనది ఇన్స్టాగ్రామ్ పేజ్ ఉంది కదండి, Sakhi Diaries, వాటిలో ఒక రీల్ పెట్టానన్నమాట. సో అందులో ఒక శారీ చాలా మందికి చాలా బాగా నచ్చింది. ఇది ఎక్కడ తీసుకున్నారు మేడం, లింక్ ఉంటే పెట్టండి అని అడుగుతూ ఉన్నారు. ఆ శారీ డీటెయిల్స్ అలాగే మా ఇంటికి ఎవరెవరు వచ్చారు అనేది ఈ వీడియోలోనే షేర్ చేస్తున్నాను. ఒక నెల కిందట మేము హైదరాబాద్కి వెళ్ళానండి. నేను అలాగే మా ఫ్రెండ్ సరిత ఇద్దరం కలిసి మా మేనత్త వాళ్ళ ఇంటికి వెళ్ళాము. సరిత అంటే చాలామందికి తెలుసు కదండి, మా ఫ్రెండ్ అనమాట. అయితే మా ఫ్రెండ్ కూడా చీరల కొట్టు అనే ఇన్స్టాగ్రామ్ పేజ్ పెట్టిందండి. చక్కగా శారీస్ రోజు చూపిస్తూ ఉంటుంది. అయితే సరిత సరిత పని మీద వెళ్ళింది. నేను మాత్రం ఎప్పుడు వెళ్ళినా కూడా కూకట్పల్లిలో ఉన్నటువంటి సురేష్ షాపింగ్ మాల్ అన్నా లేకుంటే ఈశ్వరి షాప్ అన్నా అలాగ వెళ్తూ ఉంటాను. అయితే ఈసారి పట్టు చీరలు తీసుకుందాము, మా మేనత్త మనవరాలిది పెళ్ళి ఉండిందండి. సరే రెండు పట్టు చీరలైనా తెచ్చుకుందామని చెప్పేసి వచ్చాను. అందులో నాకు టౌన్లో కూడా పని ఉండిందండి. కొన్ని శారీస్కి మామూలుగా మ్యాచింగ్ బ్లౌజెస్ లేవు. అందులో మా పెద్దమ్మాయి అక్కడే ఉంది కదా అని చెప్పేసి హైదరాబాద్కి అప్పుడప్పుడు వెళ్తూ ఉంటాను. అయితే ఇక్కడ పట్టు చీరలు మాత్రము ఈశ్వరి శారీస్లో చాలా బాగుంటాయండి. మనకేంటంటే గాన మనం పెద్ద పెద్ద షాపులకు వెళ్తాము, లైట్లు అన్నీ ఎక్కువగా వేస్తారు, ఏ శారీ ఏ కలర్ అనేది సరిగ్గా కనబడదు. అక్కడే అద్దాలలో వేసుకొని చూసినామా అబ్బా బాగుంది అనుకుంటాము, బయటకు వచ్చిన తర్వాత ఒకలాగా ఉంటుంది. నేనైతే ఎక్కువ శాతము పెద్ద పెద్ద షాపులకు వెళ్ళనండి. మా అక్క కూతురు మామూలుగా పెళ్ళప్పుడు మాత్రము అక్కడ వరమహాలక్ష్మి అవన్నీ చాలా పెద్ద పెద్ద షాపులకు వెళ్ళాం, కానీ తక్కువ సెలెక్షన్ అండి. నేను మాత్రం ఇట్లనే తీసుకుంటూ ఉంటానన్నమాట. ఆల్మోస్ట్గా నావి శారీస్ అన్నీ జనార్దన్ అన్న మీకు తెలుసు కదండి, హైదరాబాద్లోనే ఉంటారు. అయితే మనకు నంద్యాలనే వచ్చి చేరారనమాట. మామూలుగా నంద్యాలలో అయితే గిర్నాథ్ సెంటర్లో ఉంటారండి. ఇంకా ఆ తర్వాత ఇప్పుడు సరిత వచ్చింది కాబట్టి సరిత దగ్గర తీసుకుంటూ ఉన్నాను. ఇంకా పట్టు చీరలకు మాత్రం ఇక్కడికి వచ్చానండి. ఇంకా ఎప్పుడు మా వదిననే పిలుచుకొని వచ్చుకుంటానమాట, లేకపోతే మా బావ కూతురు, వీళ్ళిద్దరిలలో ఎవరో ఒకరు వస్తారండి. నాకు అంత పెద్దగా సెలెక్షన్ తెలియదు అనమాట. నంద్యాలలో ఉంటే అత్తనే సెలెక్షన్ చేసేది. నాకు మామూలుగా పైతాని మోడల్లో లేవు. అలాగే ఇప్పుడు రా మ్యాంగో అని, అలాగే జూట్ పట్టు, ఇట్లా కొత్త కొత్త రకాలైతే వస్తూ ఉన్నాయి. ఇంకా ఫస్ట్ అయితే మాత్రము పైతాని మోడల్లో చూపించారు, నాకేమో అంత పెద్దగా నచ్చలేదండి. ఇంకా ఆ తర్వాత కంచి పట్టులో ఇప్పుడు కాంట్రాస్ట్ బ్లౌజ్తో బాగా వెరైటీగా వస్తున్నాయి కదా అని చెప్పేసి అందులో చూపించమన్నాను. అయితే స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి 20,000 అబోవ్ అని చెప్పారు. సరే ఇంకా ఇంత కాస్ట్ ఎందుకు లేబ్బా అని అనుకొని ఇవి వద్దులే అని చెప్పాను. అయితే నిజంగా కంచి పట్టులో కొనుక్కుంటే శారీస్ చాలా మేలండి. ఎందుకంటే మనకు కూర్చొని లేచినా కూడా మనకు మడతలు పడవు. అలాగే చీర ఎట్లా కట్టుకుంటే అలాగనే ఉంటుందండి. కొంచెం కాస్ట్ అయినా పర్వాలేదు, కాకపోతే ఏంటంటే మనం ఇంత రేటా అని చెప్పేసి కొనుక్కోం. కానీ చాలా బాగుంటాయండి కంచిపట్టులో. మనకి ఇట్లా పొడవు ఎక్కువగానే ఉంటుంది, ఎత్తుగా ఉన్న వాళ్ళకు కూడా బాగా సరిపోతాయి కదా. ఇంకా ఆ తర్వాత మా వదిన ఉండి నీకు పటోలాలో లేవు కదా విజయ, ఇందులో చూడు అని చెప్తూ ఉంది. అయితే ఇవి స్టార్టింగ్ ప్రైస్ ఇవి కూడా అంతేనండి, 20,000కు మించే ఉన్నాయన్నమాట. కానీ ఇవి కడితే మాత్రం చాలా బాగుంటాయండి. కాంట్రాస్ట్గా చాలామంది క్రీమ్ కలర్కి వర్క్ వేయించుకొని వేసుకుంటూ ఉన్నారు. ఇందులో బ్లౌజ్ కన్నా కాంట్రాస్ట్గా మనకు అందులో కొంచెం హైలైట్ అయ్యేటటువంటి కలర్ తీసుకొని మనం వర్క్ వేయించుకొని వేసుకుంటేనే బాగుంటుందండి. సరే ఇంకా ప్రస్తుతానికైతే తీసుకుందాము ఏదో ఒకటి అని చెప్పేసి ఈ శారీస్లలో చూస్తూ ఉన్నాను. చాలామంది పటోలా కట్టే ఉంటారు కదండి, ఎంతమంది దగ్గర ఉన్నాయి అనేది తప్పకుండా కామెంట్ చేయండి. ఇంకా ఆ తర్వాత నేనేం చేశానంటే పటోలాలో మామూలుగా షైనింగ్ ఉండేటివి ఉంటాయండి. నాకు షైనింగ్ ఉండేటివి వద్దు, ఓన్లీ మ్యాట్ ఫినిషింగ్ ఉండేటివి తీసుకుంటేనే బాగుంటుంది అని చెప్పేసి చూస్తూ ఉన్నాను. సరే నచ్చినవి ఒక 4 చీరలు కంచి శారీస్లలో ఒక 4, ఇందులో ఒక 4 అలాగా పక్కకు పెట్టేసుకున్నాను. ఇంకా ఆ తర్వాత కొంచెం తక్కువలో ఇంకొక శారీ తీసుకుందామని చెప్పేసి జూట్లో చూస్తూ ఉన్నానండి. అయితే మా అక్క అంటే మీకు అందరికి తెలుసు కదండి, మా ప్రభావతి అక్క కూడా చెప్పింది అదనమాట, నువ్వు తీసుకునేటప్పుడు నాకు ఒక చీర తీసుకో అంటే ఇంకా జూట్లోనే తీసుకుందాములే అని చెప్పేసి ఒక 2 కలర్లు సెలెక్ట్ చేసి అక్కడ పక్కన పెట్టేశాను. ఇంకా ఆ తర్వాత మామూలుగా పట్టు చీరలు చూపిస్తూ ఉన్నారండి. ఇవి బార్డర్ పెద్దగా ఉన్నాయి, చీరలు కూడా తూకంగా ఎక్కువగా ఉన్నాయి. ఇవి మొదట్లో కడతాం కానీ తర్వాత తర్వాత కట్టలేమండి. మనకు వెయిట్లెస్ ఉండి కాస్ట్ అయినా పర్వాలేదు, అలాంటి శారీస్ తీసుకోవాలి అనేది నా ఒపీనియన్ అనమాట. మీరేమంటారు అనేది తప్పకుండా కామెంట్ చేయండి. ఇంకా ఈ పింక్ మాత్రము నాకెందుకు ఎక్కువ శాతం లైట్ కలర్స్ నచ్చుతాయండి. అంటే నా ఒపీనియన్ ఏంటంటే నేను కొంచెం కలర్ తక్కువగా ఉన్నాను కదా, లైట్ కలర్స్ కట్టుకుంటే బాగుంటాయి అనేది నా మైండ్ సెట్ అనమాట. మా అక్క ఎప్పుడు అరిచేదనమాట, ఎప్పుడు చూసినా కూడా వైట్, క్రీము, యాష్ కలరు ఇట్లాంటివి పట్టుకొని కట్టుకుంటూ ఉంటావు, కొంచెం తిక్కు కలర్లే కట్టుకో బాగుంటాయి అని చెప్పేదండి. సరే ఇంకా అని చెప్పేసి ఈ శారీస్లలో అన్నీ చూస్తూ ఉన్నాము. నాకైతే పెద్ద బార్డర్ ఉండేటివి అంత బాగోవండి, పెద్ద బార్డర్ ఉండేటివి హైట్ ఉన్న వాళ్ళకి కడితే బాగుంటుంది అనేది నా అవగాహన అనమాట. మీరేమంటారు? ఇంకా ఇందులో మాత్రము అన్ని కలర్స్ బాగున్నాయండి. మామూలుగా అయితే గద్వాల ఇంత ముందుకు పట్టు శారీస్ అంటే గద్వాల పట్టులో మామూలుగా ప్యూర్ కాటన్లో వచ్చాయి. అది కాకుండా పట్టులో గద్వాలు వచ్చాయి చూడండి, అవి చెక్స్ ఉండి అవి భలే బాగుంటాయండి. మామూలుగా పోచంపల్లి టైపులో కింద ఉంటాయి, అసలు చాలా బాగుంటాయి. అవి నేను 2 సార్లు అడిగాను అన్నని, ఇంకా రాలేదమ్మా, స్టాక్ అయిపోయిందమ్మా అని చెప్తూ ఉన్నారు. సరే ఉన్న వాటిలో సెలెక్షన్ చేసుకుందామని చెప్పేసి చూస్తూ ఉన్నానండి. నాకు ఎప్పుడు ఒక డౌట్ అండి, మామూలుగా బంగారు షాప్కి వెళ్ళాలని అనుకున్నప్పుడు మనం ఏం చేస్తాము, ఎవరివైనా వేసుకున్నప్పుడు స్క్రీన్ షాట్ తీసుకోవడము, ఇది బాగుంది అనడము, లేకుంటే అక్క నువ్వు చేయించుకున్నావు నాకు ఇది ఫోటో పెట్టు అని అనడము, అట్లాగా బంగారు షాప్కి వెళ్ళేటప్పుడు కొంచెం అవగాహనతో వెళ్తాము. శారీస్ చూడ్డానికి వెళ్ళినప్పుడు మీరేం చేస్తారు? నాకైతే తెలియదండి నిజంగానే. అందుకే నాకు శారీ సెలెక్షన్ రాదండి. కంపల్సరీగా ఎవరో ఒకరు ఉండాలా. ఒక్కదాన్ని ధైర్యంగా వెళ్ళి ఒక్కరోజు కూడా సెలెక్షన్ చేసుకోలేదండి నిజంగా. నాకు అసలు అంటే ఒకరొకరికి ఒక్కొక్క టాలెంట్ అనమాట. ఇప్పుడు మా అక్క కానీ, మా సరోజక్క కానీ, మా మాధవి కానీ వీళ్ళంతా వస్తారు, పటాపటా చూస్తారు, సెలెక్షన్ చేసుకుంటారు. నాకు అంత ఫాస్ట్గా రాదండి సెలెక్షన్ చేసుకోవడము. ఇంకా గద్వాల్లో ఈ టైప్స్ ఆఫ్ శారీస్ చూపిస్తూ ఉన్నారు, బాగున్నాయండి ఇవి. అమ్మ వాళ్ళకు అట్లయితే చాలా బాగుంటాయి అన్నమాట. కానీ నాకెందుకో కొంచెం పోచంపల్లిగా వచ్చి ఉంటే ఆ శారీస్ చూపించండి అని అంటూ ఉన్నాను. మామూలుగా గడి ఉండి తీసుకుంటే బాగుంటాయండి గద్వాల్లో, అసలు కడితే కూడా లుక్ చాలా బాగుంటుంది. అలాగే మనం పైట పెట్టుకుంటాం కదా, చిన్న చిన్న పళ్ళు పోసేసుకొని నీట్గా అలాగ పెట్టుకుంటే చాలా బాగుంటుంది అనమాట. ఇంకా ఆ తర్వాత నేను కొన్నటువంటి శారీ ఇదేనండి. ఈ శారీనే చాలామంది అడిగారు, ఎక్కడ తీసుకున్నారు, ఏంటి, లింక్స్ ఇవ్వండి అని. సో ఈ శారీ వచ్చేసి ఈశ్వరి శారీస్లో తీసుకున్నాను. అలాగే వాటితో పాటుగా మామూలుగా జూటు క్లాత్ ఉన్నటువంటి ఈ శారీ కూడా తీసుకున్నానండి. సో పటోలా శారీ వచ్చేసి 28,000 పడిందండి. అలాగే జూట్ శారీ వచ్చేసి 8,000 పడింది అనమాట. ఇది సంగతి అండి. శారీ డీటెయిల్స్ చెప్పాను కదా, ఎలా ఉన్నాయి తప్పకుండా కామెంట్ చేయండి. ఇంకా ఆ తర్వాత నిన్నటి వీడియోలో అండి, మదర్స్ డే సందర్భంగా నేను ఎలా గడిపాను అనేది నిన్నటి వీడియోలో షేర్ చేశాను. ఆఫ్టర్నూన్ వ్లాగ్ కంటిన్యూయేషన్ అండి. మామూలుగా ఉదయం 12 గంటల వరకు అందరికీ మదర్స్ డే సందర్భంగా happy Mother's Day, happy Mother's Day అని చెప్తూ ఉన్నాను. అయితే అత్తయ్య వాళ్ళ మేనకోడలికి కూడా ఫోన్ చేశానండి. మాట మాట మధ్యలో అనుకోకుండా ఏం చేస్తున్నారక్క అంటే, ఏం చేయలేదు ఊరికనే ఉన్నాము అంటే, అయితే రాండి ఈడికి అందరం కలిసి వంట చేసుకొని తిందాము అని చెప్తే సరే అని అన్నారండి. ఇంకా నేనేం చేశానంటే మా మరిదికి మటను చికెన్ తీసుకొని రా సీను, నేను అంత లోపల బియ్యం కడిగి పెడతాను అని చెప్పేసి రాగి సంకటికని ఒక రైస్ కుక్కర్ గ్లాస్ బియ్యము రాగి సంకటికని కడిగి పెట్టుకున్నాను. ఇంకా అన్నానికి 3 రైస్ కుక్కర్ గ్లాసుల బియ్యం కడిగి పెట్టానండి. సరే ఇంకా అవి నానే లోపల మనము మటన్లోకి కొంచెంగా బొరుగులు వేయించుకుంటే సరిపోతుంది. అలాగే అమ్మ మాత్రం మటన్ ఇలాగా కట్ చేసి పెడుతూ ఉందండి. ఇంకా అత్తయ్య మాత్రము చిగురు ఒలుస్తూ ఉందండి. సో మా ఇంట్లో చుట్టాలు వస్తున్నారని భయపడని అవసరం లేదండి, అందరూ కలిసికట్టుగా ఉండి వంట చేసుకుంటాం అనమాట. కానీ మనకేంటంటే తొద, సరే లేటుగా అంటే 12 గంటలకు అనుకున్నాం కదా, ఎంత లేదన్నా 1:30 కన్నా భోంచేయాలి కదా అని చెప్పేసి నేను ఇలాగా ఫాస్ట్గా చేస్తూ ఉన్నాను. ఫస్ట్ అయితే మటన్కి ఒక కుక్కర్ తీసుకున్నాను, అలాగే చికెన్కి ఒక బాండి పెట్టుకున్నానండి. రెండిట్లలో సరిపడా ఆయిల్ వేసేసుకున్నాను. ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత ఇలాగ మటన్ వేసేసి కాస్త ఉప్పు పసుపు వేసేసి బాగా కలియబెట్టి ఆ తర్వాత కారం వేస్తూ ఉన్నాను. కిలో మటన్కి వచ్చేసి 3 స్పూన్ల కారం అలాగ వేస్తామండి. మామూలుగా అయితే చప్పగా ఉంటే 4 స్పూన్లు వేసుకుంటాము, కానీ ఇది కారంగా ఉంది అని చెప్పేసి ఒక 3 స్పూన్ల కారం వేసేసి ఇలాగ బాగా కలియబెట్టి అందులోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసానండి. ముక్కకి ఉప్పు కారం మసాలా పట్టుకునే విధంగా కొంచెం సేపు మగ్గ పెట్టుకోవాలండి. వెంటనే మనం కుక్కర్ పెట్టామనుకో అది వేరేలా టేస్ట్ ఉంటుందన్నమాట. అలా కాకుండా ఇలాగ బాగా మగ్గ పెట్టుకున్నామనుకో సరిపోతుంది. ఇంకా ఆ తర్వాత పక్కన మనము చికెన్కి ఆయిల్ బాగా వేడెక్కింది, ఆ తర్వాత చికెన్ వేసేసాను. తగినంత ఉప్పు పసుపు వేసేసి కొంచెం సేపు మగ్గ పెట్టుకుంటున్నానండి.
ఇంకా ఎప్పుడైనా కూడా ఇంతేనండి, కొంచెం హడావిడిగా ఉందనుకో 4 పొయ్యిల మీద 4 వంటలు ఇలాగా చేసుకుంటూ ఉంటాను. ఇంకా ఇప్పుడు మటన్కి ఉప్పు కారం బాగా పట్టుకుంది కదా, ఆ తర్వాత మనకి ఎంత పులుసు కావాలి దాన్ని బట్టించి ఇలాగా నీళ్లు పోసేసుకోవాలండి. అట్లాగా పోసుకుంటే మనకేంటంటే ఎక్కువ శాతము మటన్కి పులుసే ఇష్టపడతారండి. చికెను నీళ్లు పోసేస్తే సవ్వగా అయిపోతుందని చెప్పేసి కొంచెం గట్టి గట్టిగా చేసుకుంటాం. కానీ మటన్కి పులుసే ఉండాలండి, నాటుకోడికి కూడా పులుసే ఉండాలి. సరే, ఇంకా ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేశాను. కనీసం అంటే 10 విజిల్ రావాలండి, అది టైం పడుతుంది కదా. అంత లోపల చికెన్కి కారం వేసేస్తూ ఉన్నాను. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసానండి. మెయిన్గా చికెన్ చాలా తొందరగా అవుతుంది. ఇది బాయిలర్ చికెన్ అండి, అంత టేస్ట్ బాగోదు. సో నాటుకోడి అయితే చాలా బాగుంటుంది. నాటుకోడి పులుసు, అలసంద వడ, లేకుంటే బొక్కల దోశలు, మామూలు రుబ్బుడు దోశ, రొట్టె, అలాగనే పూరి, ఇలాగా ఒకరొకరు ఒక్కొక్క విధంగా కాంబినేషన్స్ చేసుకుంటూ ఉంటారు. కొంతమంది కలర్ రైస్ ఎక్కువగా చేసుకుంటారు కదండి. ఇంకా ఆ తర్వాత మా అక్క భర్త, మా బావగారికి మామూలుగా ఆదివారం రోజు నాన్ వెజ్ తినరంటండి. చాలామంది సూర్యుని దినం అని చెప్పేసి ఆదివారం రోజు నాన్ వెజ్ తినరండి. ఎంతమంది తినరండి? తప్పకుండా కామెంట్ చేయండి. మా బావగారు తినరని చెప్పేసి చింతాకు పప్పు చేద్దామని చెప్పేసి చింతాకు పప్పుకు వేసేసాను. ఇంకా ఆ తర్వాత చికెన్లో ఉప్పు కారం అన్నీ వేసాము, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాము, బాగా ఉడికిపోయింది. ఆ చింతపండు పులుసులో ఈ విధంగా బాగా మగ్గటం వల్ల నీచు వాసన అనేది పోతుందండి. సో అది మగ్గటానికి కొంచెం టైం పడుతుంది కదా, అంత లోపల ఇక్కడ ఉల్లిగడ్డ పచ్చడి చేద్దాము అంటే రైతా చేద్దామని చెప్పేసి ఆనియన్స్ కోసగా కట్ చేసి అందులో తగినంత ఉప్పు, అలాగే పచ్చిమిర్చి, వాటితో పాటుగా పుట్నాల పొడి, అలాగే కొంచెం దోసకాయ ముక్కలు ఇలాగ వేసేసి బాగా కలిపి, మనం ప్యాకెట్ పెరుగు కలిపితేనే బాగుంటుందండి. ఎందుకంటే మన పెరుగు వేసిన తర్వాత నీళ్ళ నీళ్ళలాగా అవుతుంది. అలా కాకుండా ప్యాకెట్ పెరుగు వేసేసి బాగా కలిపితే మనకు రైతా అనేది మనకు నాన్ వెజ్ రెసిపీస్కి చాలా బాగుంటుందండి, మంచి కాంబినేషన్ అనమాట. ఇంకా ఆ తర్వాత మా అక్క వాళ్ళు వచ్చారు, రాధక్క వాళ్ళు చూడండి.
ఎప్పుడు మీతో మాట్లాడినాక 12 బాబు తెచ్చి ఇచ్చినారు. ఉడికిందా రాధక్క? లేడు ఈయన, ఇది అనంతపురం పెళ్ళికి. ఈయన ఒక్కడే పెళ్ళికి పోయింటే తెచ్చి ఇచ్చి మళ్ళీ పెళ్ళికి ఉడికిందా? వేసేద్దునా మసాలా? కొంచెం ఏమన్నా ఇంకా నీళ్ళు పోయాల, గుజ్జు గుజ్జు వద్దు కదా? మీ అత్త లెక్క నీళ్ళు పోయమంట, పోయమంటే పోచ్చా?
ఇంకా ఇప్పుడైతే చికెన్కి ఉప్పు కారం అన్నీ పట్టుకున్నాయి కదా. ఇంకా లాస్ట్లో మసాలా పొడి అంటే 1 కిలోకి వచ్చేసి ఒక కొబ్బరి గిన్నె, అలాగే ఒక 2 స్పూన్ల ధనియాల పొడి వేసేసి ఈ విధంగా మిక్సీ పట్టి వేసేస్తాము.
ఇంకా మటన్కి అయితే విజిల్ వస్తూ ఉన్నాయి, చికెన్ అయితే రెడీ అయిపోయింది, అన్నం కూడా రెడీ అయిపోయిందండి. ఇంకా ఆ తర్వాత కుండలో పప్పు, చిగురు పప్పు చేస్తున్నాను కదా, కుండలో చేస్తే బాగుంటుంది అని చెప్పేసి ఇలాగ పప్పు అంతా బాగా ఉడికిన తర్వాత చిగురు వేసేసాను. అలాగే జీలకర్ర, మెంతి ఆకు, ధనియాలు ఇలాగ వేసుకుంటానండి. అన్నిట్లలో ఒకటే రకంగానే చూపిస్తారా అని అనుకుంటారండి. నిజంగా ఇలాగ వేసుకొని పప్పు చేసుకోండి, కమ్మగా ఉంటుందండి.
అందులో కుండపప్పు అంటే ఇంకా ఎక్సలెంట్ అండి. ఆ టేస్ట్ అసలు చాలా బాగుంటుంది. మీరు కూడా ఈ కుండను ఎక్కడ కొనుక్కుంటున్నారండి, ఎక్కడ ఉంది అని అడుగుతున్నారు. నేను నంద్యాలలో అయితే గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర కొన్నానండి. అక్కడ కుండలు చాలా బాగా అమ్ముతూ ఉంటారు. సరే అని ఒక 2 కుండలు తెచ్చుకున్నానండి. అవే యూస్ చేస్తూ ఉన్నాను.
పోయింది అవన్నీ
అందుకే అమ్మా ఒక వెలుగు వచ్చినది మీ సంసారానికి. నేను వచ్చినాక కరెంట్ వచ్చింది. ఆ?
నువ్వు వస్తే కరెంట్ పోయింది.
అవును, పోయింది, మళ్ళీ ఏమో వచ్చింది కదా.
కరెంట్ పోయింది, గాలి వేసింది.
అదే కదా.
గాలి వేస్తే అవి ఇంకా పట్టుకున్నారంట లేచిపోకుండా.
శేఖరన్న కొంచెం కాఫీ వేసేనా?
ఎల్లప్పుడు ఎవడన్నా కాఫీ తాగుతాడా?
సంసారం.
కాదు కాదు అంటది. మీరు తాగినప్పుడు లేదు అప్పుడు, ఇప్పుడు తాగడం లేదని బిల్డప్ ఇస్తున్నారు.
ఆ, అదే కదా, చూడు అన్న వాళ్ళకి అలవాటు.
ఒంటి గంట అప్పుడు ఎవడన్నా కాఫీ తాగుతాడా?
ఆ. కొంచెం చింతపండు వేసిన పప్పులో.
బాగుంది.
ఆ, ఆ? పులుపు ఉందా?
కొంచెమే ఏమో ఉంటుందిలే.
నోట్లో పెట్టుకోలే కదా.
ఇంకా వానలు వల్లా కదా.
మేమైతే ఎక్కువ శాతం ఇలాగనే జోక్స్ వేసుకుంటూ మాట్లాడుకుంటూ ఉంటాము, ఒకరికొకరు తిట్టుకుంటూ ఉంటామండి. మా చుట్టాలైనా మా అత్తయ్య చుట్టాలైనా అందరము ఒకటే కాబట్టి చాలా హ్యాపీగా ఉంటామండి. ఇంకా ఆ తర్వాత కుక్కర్ మూత తీసేసాను. అలాగే బాగా ఉడికిపోయింది. మనం మిక్సీ పట్టుకున్నాం కదా, బొరుగులు, కొబ్బరి, మసాలా పొడి ఇలాగా పట్టినటువంటి మిశ్రమం వేసేసి ఈ విధంగా బాగా కలుపుతూ ఉన్నాను. ఇలా ఒక్కసారి మీరు కూడా బొరుగులు వేసేసి ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుందండి మటన్. చాలామందికి తెలీదు. ఎక్కువగా మనం అంటే ఇప్పుడు మామూలుగా ద్యావర చేస్తూ ఉంటారు చూడండి ఊర్లలో, అలాంటి వాళ్ళైతేనేమి ఎక్కువగా భోజనాలు మనము పెట్టాలని అనుకున్నప్పుడు మనకు సర్దుకు రావటానికి కూడా కొంచెం బొరుగులు వేసుకోవాలండి. ఎక్కువ వేసుకుంటే టేస్ట్ రాదు, కొంచెమే కొంచెం వేసుకోవాలండి. నేను వీడియోలో చూపించాను కదా, అంతే వేసుకోవాలన్నమాట. మనకు జిగురు కానీ అలాగే గుజ్జు కానీ చాలా బాగా వస్తుంది. ఇంకా లాస్ట్లో కొత్తిమీర వేసేసి జస్ట్ అలాగా మూత పెట్టేశాను. కొంచెం సేపు ఉడికితే మనకు ఆయిల్ అనేది పైకి వస్తుంది. ఇంకా ఆ తర్వాత ఇక్కడ పప్పు అయితే అవుతుందండి. ఇంకా నేనుండి రాగి సంకటి చేస్తానక్క అంటే అసలు ఏమి వద్దు, పూరికి తడిపి పెట్టావు, పూరి మాత్రమే చెయ్యి అని చెప్తే ఇంకా మా తమ్ముని భార్య చేస్తూ ఉందండి. ఈ అమ్మాయి పేరు రాధిక అనమాట. వీళ్ళు వైజాగ్లో ఉంటారండి. ఎప్పుడన్నా ఇక్కడ అకేషన్స్ అట్లా పడినప్పుడు వస్తూ ఉంటారనమాట. ఇంకా ఇక్కడ చూడండి మటన్ కర్రీ అయిపోయింది. అలాగే పప్పు కూడా బాగా మగ్గిపోయింది. మనం ఈ దశలో ఉన్నప్పుడే కుత కుత అన్నప్పుడే మనం ఆఫ్ చేస్తే చాలండి, గట్టిగా అవుతుంది అనమాట. ఇంకా పూరికి మాత్రము ఎక్కువసేపు ఏడ నిలబడుకుంటావు, చెమటలు వస్తున్నాయి, పెద్దగా తిక్కి పారేసాయని చెప్పానండి. మామూలుగా నేనైతే ఎక్కువ శాతం పూరీలు రెండు తినేలాగానే పెద్దగా చేసేస్తానండి, బాగా పొంగుతాయి కదా. మనకేంటంటే గాన చిన్న చిన్నవి చేసుకుంటా ఉంటే అలాగనే నిలబడి చేసినట్టుగా ఉన్నట్టుగా ఉంటుందని చెప్పేసి కొంచెం పెద్దగా చేస్తాను. ఇంకా ఆ తర్వాత ఇక్కడ పప్పు అయిపోయింది, ఉప్పు వేసేసి పప్పు ఎనిపేశాను. ఇంకా ఆ తర్వాత పోపు పెడుతూ ఉన్నానండి. నిజంగా చిగురు పప్పు చూస్తూ ఉంటే ఎంత బాగా తినాలనిపిస్తుంది కదా, నాకైతే భలే ఇష్టం అండి.
మెయిన్గా చిగురు పప్పు రొట్టె కలుపుకోవాలా, కొంచెం ఒక చుక్క నెయ్యి వేసుకోవాలా, తినాలండి, బాగుంటుంది కదా. ఇంకా చిగురు పప్పు అయితే రెడీ ఉన్నాను. ఇంకా అందరికీ వడ్డిస్తూ ఉన్నానండి. మామూలుగా అంటే అన్నీ తెచ్చి పెడుతూ ఉన్నాను. మా తమ్ముని భార్య మాత్రం వడ్డిస్తూ ఉంది. అత్తయ్యకి ఇద్దరు అన్నదమ్ములు, ఒక చెల్లెలండి. ఇద్దరు అన్నదమ్ముల పిల్లలలో ఇద్దరు కొడుకులు మాత్రమే వచ్చారు. ఇంకొక అన్నయ్యని నేను అసలు అంటే అనుకోలేదండి. సడన్గా అయ్యో మా సీనన్నని పిలిచలేదే అని అనుకున్నానండి. అంటే ఏదో సడన్గా ఒక ఫోన్ చేశాను, ఏమి ఖాళీగా ఉన్నారు అంటే రా అని చెప్పాను. కానీ ఇంత హడావిడిగా ఇలా చేస్తానని అనుకోలేదండి. ఏదో కలర్ రైస్ చికెన్ అలా చేస్తాను అనుకున్నాను. అయితే ఇంకా మా మరిది గారు కూడా ఉంది వదిన మటన్ కావాలంటే తీసుకొస్తాను అంటే తీసుకురా అని చెప్పానండి. కొన్ని సడన్గా ఇలాగ జరిగిపోతూ ఉంటాయండి, ఒకటికొకటి ఒకటికొకటి పెగలం అయిపోతూ ఉంటుంది అని చెప్పేసి ఇంకా నేను అన్నకి చికెన్ పెట్టి పంపించానండి. ఇంకొక అన్న ఉన్నాడనమాట, సీనన్న, అత్తయ్యకి పెద్ద మేనల్లుడండి. అన్నయ్య అంటే అసలు చాలా బాగా ఇష్టం అండి. నేను ప్రతిదీ ఏదైనా కూడా అన్నయ్యకి ప్రతి మాట చెప్పేదాన్ని అనమాట. ఇంకా వీళ్ళు ఏంటంటే మా పెళ్ళప్పుడు బాగా యంగ్ అనమాట. ఫస్ట్ మా ఆయనదండి పెళ్ళి. ఇక్కడ మామూలుగా లైట్ కలర్ షర్ట్ వేసుకున్న అన్నయ్య పేరు రాము, అలాగే అవతల థిక్ కలర్ షర్ట్ వేసుకున్న అన్నయ్య పేరు శేఖర్ అండి. ఇంకా మా మరిది గారు, మా బావగారు, రెడ్ కలర్ శారీ కట్టుకునింది అత్తయ్య మేనగోడలండి రాధక్క. ఇంకా ఇక్కడ కింద కూర్చోయింది మాత్రము మా అమ్మగారు. అలాగే మా శేఖరన్న అన్నాను చూడండి, శేఖరన్న భార్య వచ్చేసి మా మరదలు రాధిక అనమాట. అందరం కలిసి కూర్చొని మాట్లాడుకుంటూ తింటూ ఉన్నామండి. ఇలా కింద కూర్చొని మాట్లాడుకుంటూ తింటూ ఉంటే ఎంత హ్యాపీగా ఉంటుంది కదా. కలో గంజో అయినా అందరం కలిసి తింటేనే బాగుంటుందండి కదా. ఇంకా అయితే కొంచెం కారం పొడి కొత్తది కదండి, నాకు అందాజు తెలియకుండా ఉందన్నమాట. ఆరికి కొంచెం కొంచెమే వేశాను. మటన్లో కొంచెం కారం అయింది అన్నట్టుగా అంటూ ఉన్నారు. ఇంకా ఆ తర్వాత అందరం రూమ్లోకి వచ్చామండి. చెప్తూ ఉన్నాను, ఇది ఈ అన్నయ్య మా పెళ్లి పెద్ద అని అంటున్నానండి. మా పెళ్ళప్పుడు అత్తయ్య వాళ్ళ మేనల్లుళ్ళు ముగ్గురు కలిసి చాలా బాగా చేశారండి. భలే నవ్వొచ్చేదన్నమాట. వీళ్ళు చిన్నగా ఉన్నారు, భలే స్మార్ట్గా ఉండిన్నారండి. అప్పుడు బాగా కలిసికట్టుగా హుషారుగా అప్పుడు యూత్లో ఉన్నారు కాబట్టి చాలా బాగా చేశారండి. ఇంకా ఆ తర్వాత కాసేపు అందరం మాట్లాడుకొని భలే జోక్స్ వేస్తుందండి మా రాధక్క కూడా, అంటే ఉండేది ఉన్నట్టు మాట్లాడుతూ ఉంటుందన్నమాట. ఇంకా చూసారు కదండి ఇవాల్టి వీడియో, నేను కొనుక్కున్నటువంటి శారీస్ ఎలా ఉన్నాయి, అలాగే మా బాండింగ్ అంటే అత్తయ్య వాళ్ళ బంధువులైనా మా బంధువులైనా మేమంతా హ్యాపీగా ఉంటామండి. ఇవాల్టి వీడియో మీకు అందరికీ ఉపయోగపడుతుందనే ఉద్దేశంతో షేర్ చేశాను. ఇవాల్టి వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye అండి.